నమస్తే అండి, welcome back to our channel Journey with Sai all tips. రోజు కూడా అండి మన ఛానల్లో మన వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పరిహారాలు చేస్తూ ఉన్నామండి. ఈ రోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, మనం రోజు కూడా అండి ఇప్పుడు వారాహి నవరాత్రులు జరుగుతూ ఉన్నాయండి. గుప్త నవరాత్రుల టైంలో రోజు కూడా ఏమేం చేయాలి, ఎలాంటి డౌట్స్ ఉన్నాయో అందరికీ కూడా మనకి తెలిసినంత వరకు కూడా తెలియజేస్తూ ఉన్నాము. అలాంటిది ఈ రోజు మనకి వారాహి నవరాత్రులలో ఆరవ రోజు అండి. అంటే నిజంగా ఆరో రోజు మనకి గురువారం నాడు వచ్చింది. గురువారం నాడు నిజంగా ఇలా రావడం అనేది చాలా అద్భుతం అండి. అంటే గురువారం నాడు నిజంగా గురుబలం పెరగటం కోసం మనం అనేక రకాల పూజలు పరిహారాలు చేస్తూ ఉంటాం. అంతేకాకుండా ఈరోజు వీడియోలో చాలామంది అండి, అక్క వరాహ నవరాత్రులలో మనం దీక్ష అనేది చేసుకోవాలి అని అంటే కనుక ఎలా చేసుకోవాలి అక్క, మాకు తెలియటం లేదు, పూజ చేసుకోవడం కూడా మాకు తెలియదు రాదు అని చెప్పేసి చాలామంది కూడా అడుగుతున్నారండి. వాళ్ళందరికీ కూడా అక్క పూజ చేసుకోవడం రాదు, మాకు తెలియటం లేదు, ఒకవేళ చేస్తే ఏదైనా తప్పుగా చేసేస్తామేమో అని భయంగా ఉంది అలా అనుకుంటున్నారండి. అలా అనుకుంటున్న వాళ్ళందరికీ కూడా అండి నిజంగా ఎవ్వరూ కూడా ఈ వారాహ నవరాత్రులను మనం మిస్ చేసుకోకూడదు అని అనుకున్న వాళ్ళు ఇప్పుడు నేను చెప్పబోయే ఒక మంత్రం అనేది ఉందండి. ఈ మంత్రాన్ని కనుక ఇప్పుడు చూపించినట్టుగా మనం అనుకోగలిగితే నిజంగా వరాహ అమ్మవారికి ఎవరమైతే మనం దీక్ష ఉండాలి, ఎవరమైతే పూజలు చేయాలని అనుకున్నామో అలాంటి ఒక ఫలితం అనేది దక్కుతుందండి. అంటే పూజలు చేయకపోయినా పరిహారాలు చేయకపోయినా సరే మనకి ఏమి పూజ చేయడం తెలియదు రాదు అని అనుకున్న వాళ్ళైనా సరే ఈ ఒక్క మంత్రాన్ని కనుక ఇప్పుడు చూపించే విధంగా మనం అనుకోగలిగితే చాలండి. ఇంకా అది ఏంటి, అలా ఎలా చేసుకోవాలనేది ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. సాధారణంగా అండి మనకి చాలామంది కూడా అక్క వారాహి అమ్మవారిని పరిచయం చేశారు, ఎన్నో అద్భుతాలు అమ్మవారు చేసి చూపిస్తున్నారక్క అని చెప్పి చాలామంది అంటున్నారండి. అలా అని అన్న వాళ్ళలో ఒక ఆవిడ పంపించిన మెసేజ్ని మీకు చూపిస్తానండి, చూడండి ఫ్రెండ్స్. ఆవిడ ఏమంటున్నారు అని అంటే అంటే అండి ఒక రెండు రోజుల ముందు ఒక వీడియో పెట్టామన్నమాట. అమ్మవారికి రాత్రి పన్నెండు గంటల నుంచి రెండు గంటల సమయంలో మనం ఒక మంత్రాన్ని చూపించాం. ఈ మంత్రాన్ని అనుకుంటే కనుక నిజంగా చాలా బాగా మంచి ఫలితం అనేది ఉంటుంది అని. ఇంకా అలాంటి మంత్రాన్ని ఒక ఆవిడ అనుకున్నారంటండి. ఆవిడ ఏమని పంపిస్తున్నారు అని అంటే, ఓం వారాహి దేవి నమః, thank you so much అండి, నైట్ మీరు చెప్పే శ్లోకం చదువుకున్నాను, అమ్మ దయ వల్ల నాకు రావాల్సిన మనీ అనేది వచ్చేసింది అని చెప్పి ఆవిడ మనకి మెసేజ్ పెట్టారండి. నిజంగా అమ్మవారిని తలుచుకొని ఈ వారాహి నవరాత్రుల సమయంలో మీరు ఏ చిన్న పరిహారం చేసినా కూడా చాలా బాగా పనిచేస్తుందండి. ఇంకా చాలామంది కూడా అండి, అక్క వారాహి అమ్మవారికి నిజంగా దీక్ష అనేది ఎలా ఉండాలి, ఉపవాసం అనేది ఎలా ఉండాలి, ఉపవాసం ఖచ్చితంగా ఉండాలా అని చెప్పేసి చాలామంది కూడా డౌట్ వస్తుందండి. అంతేకాకుండా అమ్మవారికి దీపారాధన చెయ్యాలి అని అంటే కనుక ఏ నూనెతో దీపారాధన చేయాలి అని కూడా చాలామంది అడుగుతున్నారు. అంటే అండి వారాహి అమ్మవారికి నిజంగా మీకు మీ దగ్గర ఒక ఫోటో ఉన్నా లేకపోయినా, విగ్రహం ఉన్నా లేకపోయినా కూడా ఇంకొక డౌట్ కూడా అండి, వారాహి అమ్మవారికి విగ్రహం అనేది రెండు రెండు అంగుళాలండి, రెండు అంగుళాల కంటే ఎక్కువ ఉండకూడదనమాట. మనం ఇప్పుడు వీడియోలో కూడా నేను మనకి వారాహి అమ్మవారు మన ఇంట్లో వెండితో దీప నేను విగ్రహాన్ని పెట్టానండి. అది రెండు అంగుళ అంగుళాలు ఉంటే సరిపోతుందనమాట. రెండు ఇంచెస్ అనమాట అండి. పెద్ద విగ్రహాలు పెడితే కనుక మన అభిషేకాలు పూజలు రోజు కూడా ఖచ్చితంగా మనం చేయగలిగితేనే పెద్ద పెద్ద విగ్రహాలు పెట్టు పెట్టుకుంటారు ఇంట్లో. అలా కాదు అని అనుకున్నప్పుడు మామూలుగా మనం ఒట్టి దీపారాధన అయినా సరే మనం చేసుకోగలము అని అనుకున్న వాళ్ళు ఒక రెండు అంగుళాలలో విగ్రహాన్ని పెట్టుకుంటే చాలు. అక్క విగ్రహము లేదు, ఫోటో కూడా లేదు, ఎలా దీపాన్ని పెట్టుకోవాలి అని అనుకున్న వాళ్ళు పదే పదే మళ్ళీ కూడా అడుగుతున్నారండి. రోజు కూడా నేను మెన్షన్ చేస్తూనే ఉన్నాను. మీరు ఒక దీపారాధనని ఒక ప్రేమితతో దీపాన్ని అమ్మవారికి, కామాక్షి అమ్మవారిని దీపాన్ని వెలిగిస్తున్నారు. ఆ దీపం కాకుండా అమ్మవారిని మనసులో అనుకుని అమ్మవారికి విడిగా ఒక దీపాన్ని మీరు వెలిగించుకోండి. ఆ దీపాన్ని నెయ్యితో వెలిగించుకుంటే చాలా మంచిదండి. ఇంకా ఆ తర్వాత మీ ఇష్టం, ఇలాంటి నూనెతోటే వెలిగించాలని ఏమీ లేదండి. వేప నూనె అయితే కనుక చాలా మంచిది. అలా కాదని అనుకున్న వాళ్ళు మీరు మంచి నూనెతో అయినా సరే మీరు వెలిగించవచ్చు. నెయ్యి అయితే చాలా మంచిదండి. మనకి ప్రతి గుడిలో కూడా నెయ్యితో దీపారాధన వెలిగిస్తూ ఉంటారనమాట. అందువల్ల మన ఇంట్లో కూడా నెయ్యితో వెలిగించుకుంటే మంచిది. ఆవు నెయ్యి అమ్ముతూ ఉంటారు కదా విడిగా, చక్కగా నెయ్యితో వెలిగించుకోండి. ఇంకా అండి, వారాహి అమ్మవారికి నా దీక్ష అనేది ఎలా ఉండాలి అనేది మాకు తెలియదక్క. చాలామంది హాస్టల్లో ఉన్న పిల్లలు కూడా అండి, వాళ్ళందరికీ కూడా ముఖ్యంగా పనిగా చాలా బాగా పని పనిచేస్తుందండి ఈ వీడియో అనేది. మా అక్క మాకు మా ఇంట్లో వాళ్ళు చెప్తున్నారు ఇలాగ వారాహి అమ్మవారి పూజలు చేస్తున్నారు, వ్రతాలు ఉంటున్నారు అని చెప్పేసి. అలాగా దీక్ష ఎలా ఉండాలో తెలియదు అని అనుకున్న వాళ్ళు, నాకు రాదక్క పూజ అంటేనే తెలియదు ఎలా చేయాలని అనుకున్న వాళ్ళు, నిజంగా మన మనసులో అమ్మవారిని తలుచుకొని ఆ ఒక్క రోజైనా సరే మీరు ఏ రోజైతే కనుక మీరు దీక్ష అనేది మన తొమ్మిది రోజులు చేయాలని అనుకొని చేసే వాళ్ళు ఉంటారు. అక్క మాకు దీక్ష రాదు చేయలేదని అనుకున్న వాళ్ళు ఏ రోజైతే ఒక్క రోజైనా కనీసం మీరు దీక్ష చేయలేము అని అనుకున్న వాళ్ళు, పూజలు ఉండలేము అన్న పూజలు చేయడం రాదని అనుకున్న వాళ్ళు ఒక్కరోజైనా సరే మీరు నాన్ వెజ్ తినకుండా చక్కగా మామూలుగా ఉపవాసం అనేది ఎలా ఉండాలి అని అంటే పొద్దున పూట టిఫిన్ తినొచ్చు, మధ్యాహ్నం భోజనం చేయొచ్చు, రాత్రి పూట మటుకు మీరు ఏ పాలో పళ్ళో తీసుకొని మామూలుగా ఉంటే ఉంటే సరిపోతుందండి. అదే మీరు వారాహి అమ్మవారికి చేసే ఉపవాసం లాంటిదన్నమాట. మీరు పొద్దున్న రోజంతా కూడా ఏమి తినకుండా రాత్రి మటుకే తినాలా అని ఏమీ లేదు. మామూలుగా పొద్దున్న టిఫిన్ తినొచ్చు, మధ్యాహ్నం భోజనం చేయొచ్చు, రాత్రిపూట మటుకు పాలు పళ్ళు తీసుకొని పడుకోండి. ఎందువల్లంటే వారాహి అమ్మవారికి రాత్రిపూట ఎక్కువగా విశేషంగా చేస్తూ ఉంటారు కాబట్టి ఆవిడకి ఉపవాసం ఉన్న లెక్క అనమాట. ఇంకా ఒకే ఒక రోజు మటుకు నాన్ వెజ్ తినకుండా చక్కగా మీరు ఇట్లాగా ఒకే ఒక రోజు ఉపవాసం అంటే రాత్రిపూట మటుకు మీరు పళ్ళు పాలు తీసుకొని ఈ మంత్రాన్ని, నేను చూపించే ఈ మంత్రాన్ని అండి నూట ఎనిమిది సార్లు అనుకుంటే కనుక నేను మీరు నిజంగా తొమ్మిది రోజులు వారాహి అమ్మవారికి దీక్ష అయితే ఎలా చేస్తారో అలా చేసినంత ఫలితం అనేది మీకు దక్కుతుందండి. మీరు ప్రత్యేకంగా ఇంకా పూజలు, పరిహారాలు, మంత్రాలు ఇవన్నీ ఏమీ చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు నేను చూపించే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు మీరు చదవగలిగితే కనుక, అనుకోగలిగితే కనుక ఆ మంత్రం ఏంటి అనే అనేది కూడా నేను ఒకసారి చెప్తానండి. ఓం వరాహ వదనాయే నమః.
ఓం వరాహ వదనాయే నమః అనే ఈ మంత్రం అండి. చక్కగా మీరు నూట ఎనిమిది సార్లు అనుకోండి ఫ్రెండ్స్. అక్క నూట ఎనిమిది సార్లు అంటే అనుకోవడం అనేది లెక్క పెట్టడం కష్టం కదక్క, ఎలా అనుకోవాలని కూడా చాలామంది అంటున్నారు. అలా కుదరదు అని అనుకున్న వాళ్ళు మీరు ఒక ఐదు నిమిషాల పాటు అండి, మీరు ఐదు నిమిషాల పాటు అనుకుంటూ ఉండండి మనసులో, ఓం వరాహ వదనాయే నమః, ఓం వరాహ వదనాయే నమః అనే మంత్రాన్ని చక్కగా ఐదు నిమిషాలు ఒక టైం పెట్టుకోండి. ఐదు నిమిషాలు పది నిమిషాలు మీరు ఎన్నిసార్లు అయితే అనుకోగలరో అంత మంచిదండి. నూట ఎనిమిది సార్లు అంటే నూట ఎనిమిది సార్లే అనాలని ఏమీ లేదు. నూట ఎనిమిది సార్లు ఐదు నిమిషాలు అంటే మనం నూట ఎనిమిది సార్ల కంటే ఎక్కువ సార్లు కూడా అనుకోవచ్చు. లేదు లెక్క పెట్టుకొని అనుకోవాలని అనుకున్న వాళ్ళు మీరు ఏదైనా సరే దినుసులు తీసుకోండి. కందిపప్పు దినుసులు కానీ నూట ఎనిమిది తీసుకోండి. తీసుకొని ఒక ప్లేట్లో వేస్తూ ఒక్కొక్కటి వేస్తూ మీరు మంత్రాన్ని అనుకుంటూ కూడా అనుకోవచ్చు అనమాట. అలా చేయగలిగితే అండి నిజంగా మీరు దీక్షతో సమానం అనమాట. ఇంకేం చేయాల్సిన అవసరం లేదు. ఒకే ఒక్క రోజు అండి నాన్ వెజ్ తినడం తినకుండా చక్కగా రెండు పూట్ల చక్కగా మా పొద్దున టిఫిన్ చేసేసి మధ్యాహ్నం భోజనం చేసి రాత్రిపూట మటుకు ఉపవాసం ఉన్నట్టుగా ఉండి ఈ మంత్రాన్ని అనుకోగలిగితే ఒక్క రోజైనా సరే వారాహి నవరాత్రుల టైంలో ఒక్కరోజు ఇలా ఉన్నా కూడా మీరు తొమ్మిది రోజులు ఉన్న ఉన్నంత ఫలితం అనేది మీకు దక్కుతుందనమాట. ఎలాంటి వాళ్ళైనా సరే మీరు చేసుకోవచ్చు అండి. చక్కగా ఎలాంటి మతస్థులైనా కూడా చేసుకోవచ్చు. చాలామంది కూడా అక్క మేము ఇలా చేసుకోవచ్చా, ఈ మంత్రాలను మేము అనుకోవచ్చా, మాకు ఈ పూజలు అవి రావు అని కూడా చాలామంది అడుగుతున్నారండి. మీ నమ్మకమే మిమ్మల్ని కాపాడుతుందండి. ఏ దేవుడు ఈ గుడికి రాకూడదు, పలానా దేవుడిని దండం పెట్టుకోకూడదని ఎవ్వరూ ఏమీ చెప్పరు. చక్కగా మీ నమ్మకమే మిమ్మల్ని కాపాడుతుంది, మీకు ఎప్పుడు కూడా తోడుగా ఉంటుందండి. ఈ మంత్రాన్ని అనుకోవడానికి ప్రయత్నించండి. ఒక్కరోజైనా సరే ఇలాంటి ఒక ఉపవాసాన్ని ఉండి ఈ మంత్రాన్ని అనుకోండి నాన్ వెజ్ తినకుండా. మీకు నిజంగా ఎంత ఫలితం ఉంటుంది అనేది మీరే చెప్తారనమాట. నిజంగా ఇలా చేసామక్క మాకు మంచి ఫలితం దక్కింది అని. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. జై వారాహి.